Hi viewers, welcome to KM Cine Talks. Chiranjeevi Boyapati వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక మాస్ బ్లాక్ బస్టర్ సినిమాకి రంగం సిద్ధం చేయబోతున్నారు. అంటే చిరంజీవికి ఉన్న క్రేజ్ అయితే ఉందో ఇప్పటి వరకు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా తనకంటూ ఒక మంచి ముద్రను వేసుకొని 70 ఏళ్ల వయసులో కూడా చాలా కుర్ర హీరోలతో పోటీ పడుతూ మంచి మంచి సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా బోయపాటి వెర్షన్ చూసుకుంటే సినిమా తీశాడు అని అంటే ఖచ్చితంగా 100 తలలు లెగందే, 10 కార్లు పగలందే ఖచ్చితంగా సినిమా అనేది ఉండదు. అంటే అంత వైలెన్స్ చూపించే డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఖచ్చితంగా boyapati srinu. మనం ఆల్రెడీ చూసాం భద్రా సినిమా కానీ, వినయ విధేయరామ కానీ, అఖండ కానీ, ఇలా రకరకాలుగా నరకడం ఉంది అని అంటే, ఫ్యాక్షన్ ఉంది అని అంటే అది ఖచ్చితంగా బోయపాటి సినిమా అని చెప్పి తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా మైండ్లో ఒకటి రిజిస్టర్ అయిపోయింది. మరి అటువంటి బోయపాటి డైరెక్షన్లో ఇటు చిరంజీవి గారి కాంబినేషన్లో ఒక సినిమా వస్తే ఏ రేంజ్లో ఉంటుందని చెప్పి ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. ఇప్పటికే కూడా చిరంజీవి ముఖ్యంగా విశ్వంబర షూటింగ్లో ఆల్రెడీ చాలా వరకు కూడా బిజీ అయిపోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో మొన్ననే సినిమాకి ముహూర్తం కూడా ఖరారు చేసి మొదటి షూట్ షెడ్యూల్ కూడా మొదలు పెట్టడం అయితే జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ అనిల్ రావిపూడి సినిమా పూర్తయిన తర్వాత నెక్స్ట్ దసరా మూవీ తీసిన శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో ఒక మాస్ మూవీ చిరంజీవి చేయబోతున్నారు. అంటే చిరంజీవి గారు 70 ఏళ్ల వయసులో వరుసగా 3 సినిమాలు ఇప్పుడు రన్నింగ్ ప్రాజెక్ట్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ 4వ సినిమా బోయపాటి కాంబినేషన్లో రాబోతుందని చెప్పి అభిమానులందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. ఇటువైపు బోయపాటి ఆల్రెడీ అఖండ 2కి ఏర్పాట్లు చేయడం అయితే జరుగుతుంది. బాలయ్య బాబు ఆల్రెడీ వేరే సినిమా షూటింగ్లో ఉండడంతో కొంత బిజీ అవుతుంది. గతంలో వచ్చిన అఖండ అనేది ఇండస్ట్రీ హిట్ కింద నిలవడం, మంచి మాస్ యాక్షన్ చూపించడం, బాలయ్య బాబు గారి అన్ని సినిమాల్లో కూడా అఖండ సినిమా అనేది ఒక మెట్టు ఎక్కువగానే ఉందని చెప్పాలి. మరి ఇప్పుడు అఖండ 2 అయిపోయిన తర్వాత వెంటనే కూడా ఇటువైపు boyapati srinu, ఇటువైపు ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా అనేది అంతకు మించి ఉండే విధంగా, అంటే అఖండ 2ని మించే విధంగా చిరంజీవి బోయపాటి కాంబినేషన్లో ఉండేటట్టు ఒక మాస్ ఎలివేషన్తో ఈ సినిమా రాబోతున్నట్లు చాలా కీలకంగా తెలుస్తుంది. ఆల్రెడీ టాలీవుడ్ వర్గాల్లో చిరంజీవి బోయపాటి కాంబినేషన్ రాబోతున్న సినిమా అనేది కొంతవరకు కూడా సమాచారం అయితే తెలుస్తుంది. Already Boyapati Srinu script ready చేయడం, ఆల్రెడీ లైన్ అంతా కూడా చిరంజీవి గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆయన ఆల్రెడీ ఓకే కూడా చెప్పినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే సినిమా అనేది సినిమా టైటిల్ ఏ విధంగా ఉంటుంది, కంటెంట్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది, మాస్ యాక్షన్ కింద, సింపతి కింద, ముఖ్యంగా ఫ్యాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది, బోయపాటి సినిమా అంటే ఎంత మాస్ వైలెన్స్ యాక్షన్ ఉంటుంది, ఎంత ఫ్యాక్షనిజం ఉంటుంది అనేది మనం చూసాం. మరి అవన్నీ కూడా ఇందులో కలగలుపుతారా లేదా అనేది మనం అయితే చూడాలి. కానీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే మాత్రం అది ఖచ్చితంగా ఇండస్ట్రీని తగలబెట్టే విధంగా ఉంటుంది. అంటే బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టే విధంగా ఉంటుందని చెప్పి చాలామంది అభిమానులు కూడా సోషల్ మీడియా అంతా కూడా వైరల్ చేయడం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా ఎప్పుడు వస్తుంది, దానికి మొదటి ముహూర్తం ఎప్పుడు పడుతుంది, సినిమా టైటిల్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ ఎప్పటి నుంచో కూడా చిరంజీవి గారితో బోయపాటి సినిమా చేయాలనుకోవడం, బోయపాటితో చిరంజీవి సినిమా చేయాలనుకునే కల ఏదైతే ఉందో ఇప్పటికి నెరవేరుతున్నట్టు మనకైతే తెలుస్తుంది. ఖచ్చితంగా టాలీవుడ్ అభిమానులు అంటే తెలుగు అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మెగాస్టార్ అభిమానులు ముఖ్యంగా ఈ సినిమా కోసం అయితే ఎదురు చూడాలి. సినిమా ఎలా ఉండబోతుంది, దేని మీద అంటే ఏ రకమైన కంటెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.